హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆధార్ కార్డులకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ రావడం జరిగింది. మీరు ఈ విధంగా అప్డేట్ చేయకపోతే మీ ఆధార్ కార్డు అనేది తొలగిస్తారు. ఆల్రెడీ రెండు కోట్ల మంది ఆధార్ కార్డులు తొలగించారు. ఎందుకు తొలగించారు, ఏం చెయ్యాలి, ఏంటి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఆధార్ వ్యవస్థకు సంబంధించిన ఒక పెద్ద నిర్ణయం తీసుకున్నందున ఈ అప్డేటు అందరూ తెలుసుకోవడం చాలా అవసరం. మనలో దాదాపు ప్రతి ఒక్కరి దగ్గర ఆధార్ కార్డు ఉంటుంది. అందుకే ఈ వార్తను తప్పనిసరిగా వినాలి. తాజాగా ప్రభుత్వంచే విడుదలైన నోటిఫికేషన్ ప్రకారం దేశంలో మొత్తం రెండు కోట్ల ఆధార్ ఐడీలు డియాక్టివేట్ చేసినట్లు అధికారికంగా ప్రకటించారు. ఈ డియాక్టివేషన్ వెనుకున్న అసలు కారణం ఏమిటో, ఎలాంటి ఆధార్ కార్డులు రద్దయ్యాయో, మీ ఆధార్కు ఎలాంటి ఇబ్బంది ఉంటుందో అనే విషయాలను ఇప్పుడు క్లియర్గా చెబుతున్నాను. ప్రభుత్వం చెప్పిన ప్రకారం ఇదొక పెద్ద డేటా క్లీనింగ్ ప్రాసెస్లో భాగం. దేశంలోని రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర శాఖలు, రిజిస్టర్ జనరల్ ఆఫీస్ ఇచ్చిన మరణ వివరాల ఆధారంగా ఇప్పటికే చనిపోయిన వ్యక్తుల ఆధార్ నంబర్లను గుర్తించి వాటిని డియాక్టివేట్ చేశారు. ఎందుకంటే కొన్నిసార్లు మరణించిన వారి ఆధార్ నంబర్లు దుర్వినియోగానికి గురవుతున్న ఘటనలు ఎదురవుతున్నాయి. కొందరు వారి ఆధార్ని ఉపయోగించి స్కీమ్ బెనిఫిట్స్ పొందడం, బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్లు చేయడం లేదా ఇతర మోసాలు చేయడం జరుగుతుంది. అలాంటి దుర్వినియోగాన్ని పూర్తిగా ఆపడం కోసం యుఐడిఏఐ ఈ భారీ నిర్ణయం తీసుకుంది. ఇది ఏపీకి మాత్రమే కాదు, దేశంలోని అన్ని రాష్ట్రాలకు వర్తిస్తుంది. ఎవరు మరణించారో వారి ఆధార్ కార్డులు ఇక ముందుకు యాక్టివ్గా ఉండవు. ఇది చాలా సహజమైన మరియు సిస్టమ్కి ఉపయోగకరమైన చర్య. ఇంకా మీరు లైవ్గా ఉన్నంత వరకు మీ ఆధార్ కార్డు మీద ఎలాంటి ప్రభావం ఉండదు. మీరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అయితే చాలా కాలంగా ఆధార్ ఉపయోగించకపోతే లేదా మీ మొబైల్ నంబరు, ఫోటో, అడ్రస్ వంటి వివరాలు అప్డేట్ చేయకపోతే ఒకసారి ఆధార్ స్టేటస్ చెక్ చేయడం మంచిది. యుఐడిఏఐ వెబ్సైట్లో వెరిఫై ఆధార్ ఆప్షన్ ద్వారా మీ ఆధార్ కార్డు యాక్టివ్గా ఉందో లేదో వెంటనే తెలుసుకోవచ్చు. ఈ నిర్ణయం తీసుకోవడం వలన ఏమి ప్రయోజనం అంటే, మొదటగా ఆధార్ సిస్టము పూర్తిగా క్లీన్ అవుతుంది. రెండోది, దుర్వినియోగం చేసే అవకాశాలు తగ్గిపోతాయి. మూడోది, ప్రభుత్వ బెనిఫిట్స్ నిజంగా అర్హులైన వారికి మాత్రమే చేరుతాయి. ఈ ప్రయత్నం వల్ల రాబోయే రోజుల్లో అన్ని ప్రభుత్వ సేవలపై మరింత పారదర్శకత ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది మీ అందరికీ చాలా ఉపయోగపడే ఇన్ఫర్మేషన్. మీ ఇంట్లో పెద్దవాళ్ళ ఆధార్ కార్డులు లేదా మరణించిన వ్యక్తుల ఆధార్ కార్డులు ఇంకా ఉపయోగంలో ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. భవిష్యత్తులో ఏ సమస్యలు రాకుండా ముందుగానే జాగ్రత్త పడండి. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.